లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం చదువమ్మా. ఎనిమిది ముప్పై ఎనిమిది.
గెరాసేనీయుల ప్రాంతంలో నుండు జనులందరూ బహుభయాక్రాంతులైరి గనుక తమను విడిచిపొమ్మని ఆయనను వేడుకొనిరి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆయన దోణి ఎక్కి తిరిగి వెళ్ళుచుండగా దెయ్యములు వదిలిపోయిన మనుష్యుడు ఆయనతో కూడా తన్ను ఉండనిమ్మని ఆయనను వేడుకొనెను.
ఆయన దెయ్యములు వదిలిపోయిన మనుష్యుడు
అయితే ఆయన, నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేసెనో తెలియజేయమని వానితో చెప్పి వానిని పంపివేసెను. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, ఇంకొంచెం గట్టిగా చెప్పండి, హల్లెలూయా. ఇది కూడా మీకు ఈ సందర్భం చెప్పా. గెరాసేనుల దేశంలో ఆ శానా అనే దెయ్యం పట్టిన వ్యక్తిని దేవాది దేవుడు స్వస్థపరిచాడు, యేసయ్య స్వస్థపరిచాడు. స్వస్థపరిచిన తర్వాత అక్కడ ఒక కార్యం జరిగింది. పందుల్లోకి, ఇది మార్కు సువార్త ఐదో అధ్యాయం అనుకుంటాను, అక్కడ ఇంకా మనకి క్లియర్గా కనపడుద్ది. సరే, అయితే అక్కడ వాళ్ళు ఆ ఊరు వాళ్ళందరూ బతిమలాడతారు, అయ్యా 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 మేము తట్టుకోలేమయ్యా, నువ్వు ఇక్కడ ఉంటే మా వల్ల కాదు, నువ్వు వెళ్ళిపోయా అంటే, ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ వ్యక్తికి చెప్తున్నాడు ఈ మాట. ఏమని చెప్తున్నాడు తెలుసా? నీ జీవితంలో గొప్ప కార్యం జరిగింది, దెయ్యములు వదిలిపోయినాయి, నువ్వేం చేస్తావు అంటే నువ్వు తిరిగి వెళ్ళి ఏం చేయమంటున్నాడు? ఏం చేయమంటున్నాడమ్మా? నువ్వు ఇంటికి తిరిగి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేసినో తెలియజేయి.
తెలియజేయమని వానితో చెప్పి.
ఎవరికి తెలియజేయమంటున్నాడు? నీ ఇంటికి వెళ్ళి దెకపొలి అనే ప్రాంతానికి వెళ్ళి, దెకపొలి అంటే దెక అంటే పది అని అర్థం, పొలి అంటే పట్టణాలు అని అర్థం, దెకపొలి అంటే పది పట్టణాలు అని అర్థం. దెకపొలి అనేది పది పట్టణాలు కలిగి ఉంటుంది. ఇప్పుడు అమెరికా కూడా యునైటెడ్ స్టేట్స్ అంటారు. అక్కడ అక్కడ ఒక స్టేట్, అక్కడ ఒక స్టేట్, అక్కడ ఒక స్టేట్, అక్కడ ఒక స్టేట్ అలా ఉంటుంది అనమాట. వాటన్నిటినీ కలిపి అమెరికా అంటారు. వాటిని మామూలుగా యునైటెడ్ స్టేట్స్ అంటారు. ఈ దెకపొలి కూడా పది పట్టణాలు మొత్తం. అయా నువ్వు వెళ్ళి ఆ పట్టణాల్లో నీకేమి జరిగిందో, నీ జీవితంలో దేవుడు ఏమి కార్యం చేశాడో వెళ్ళి చెప్పమంటున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏం చెప్పాలంట? చెప్పడం అంటే తెలియజెప్పడం అంటే దేంతో దేంతో చెప్పటం అని దేంతో చెబుతారండి? నోటితోనేగా. నోరు మూసుకొని ఉన్నాడు అనుకోండి, అక్కడికి వెళ్ళి స్వస్థత వచ్చింది, వాళ్ళ నాన్న వచ్చాడు ఇంటికి వెళ్ళగానే, నాన్న వచ్చారు, అబ్బాయి ఏందిరా మొత్తానికి నీకేదో నీ జీవితంలో ఏదో కార్యం జరిగినట్టుంది, ఇంతకుముందు గందరగోళంగా ఉండేవాడివి, అసలు వచ్చేవాడివి కాదు ఇంటికి, ఇంటికి వచ్చావు, ఏం జరిగిందంటే ఇట్టానే ఉండాడు అనుకోండి, ఏంది పరిస్థితి? ఏమన్నా అర్థమైద్దా? ఏమో ఏమన్నా అర్థమైద్దా? ఏం చేయాలా? నోరు తెరిచి చెప్పాలా, అయ్యా ఫలానా ఎవరో యేసయ్య అంట అక్కడికి వచ్చాడు, సమాధుల్లో నేనుంటే నన్ను నేను కొట్టుకుంటుంటే నన్ను చూశాడు, నన్ను ఆపాడు, నేను ఆయన్ని కూడా విదిలించుకుపోయాను, మొత్తానికి ఆయనలో ఏదో పవర్ ఉంది, శక్తి ఉంది, ఆయన కళ్ళల్లో నేను చూస్తూ ఉండగానే నన్ను గద్దించాడు, నాలో ఉన్నటువంటి దెయ్యాలన్నీ పోయినాయి, గొప్ప కార్యం జరిగింది అని ఇప్పుడు ఈ విధంగా చెప్పాలా లేదా? చెప్పకుండా మౌనంగా ఉంటే పని జరుగుద్దా? ఇంట్లో వాళ్ళకి అర్థమయ్యిద్దా? ఆ ఊరు వాళ్ళకి అర్థమయ్యిద్దా? దెకపొలి ప్రాంతంలో చాలామంది రక్షించబడ్డారు అతని అతని యొక్క సాక్ష్యాన్ని విని. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇది సాతానుగాడికి నచ్చదు. అందుకని సాతానుగాడు ఏం చేస్తాడంటే మన నోటి ద్వారా మనం కృతజ్ఞతలు చెప్పే విధంగా చెయ్యడు, వాడు ఆపేస్తాడు, ఏదో ఒక ఆటంకం కలిగిస్తాడు. మనం ఏం చేయాలి? దాన్ని గ్రహించి మన జీవితంలో దేవుడు కార్యం జరిగించినప్పుడు వెంటనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎక్కడ చెప్పమంటున్నాడు దావీదు? ఎక్కడ చెప్తానంటున్నాడు దావీదు? ఎక్కడ చెప్తానంటున్నాడు? ఆ జనులందరి మధ్యన నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానయ్యా. అంటే దాని అర్థమైంది, అందరూ ఉన్నప్పుడు, అందరూ ఉన్నప్పుడు మనం కూడా సాక్ష్యాలు చెబుతాం మందిరంలో. ఏడ చెబుతాం? మందిరంలో. మందిరంలోనే చెబుతాం. ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం తెలుసా? నాకు ఆ జ్వరం తగ్గింది, హాస్పిటల్కి వెళ్ళాను, ఇంజక్షన్ వేయించుకుంటే జ్వరం తగ్గింది అని చెబుతాం. ఏమండి ఇలా చెప్పేవాళ్ళు లేరా? ఉన్నారా? చర్చిలో ఏమని సాక్ష్యం చెబుతాం? మైక్ తీసుకొని దేవుడు నాకు స్వస్థత ఇచ్చాడు, నా జ్వరం తగ్గింది అని ఎక్కడ చెబుతాం? ఇంటికెళ్ళి జనాల మధ్యలో ఏం చెబుతాం అంటే ఇరుగు పొరుగు వారి మధ్య కొంతమందికి సిగ్గో లేకపోతే బిడియమో లేకపోతే ఏదన్నా ఒక ఆటంకం సాతాను కలిగించే ఇవన్నీ. అక్కడికి వెళ్ళి ఏం చెబుతారంటే ఇంటికెళ్ళి హాస్పిటల్కి వెళ్ళానమ్మా, ఆ ఇంజక్షన్ భలే పనిచేసింది. ఏం పనిచేసిందంట? ఇక్కడేమో ఏసయ్య, ఇంటి దగ్గరేమో ఇంజక్షను. ఇలా ఉంటుంది మన మనస్సు. సాతాను కలిగించే ఆటంకాలు ఇవి. మన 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 మాటని రానివ్వకుండా, దేవునికి మహిమ రానివ్వకుండా, మనం కృతజ్ఞతాస్తుతులు చెప్పకుండా సాతాను కలిగించే ఆటంకాలు ఇవి గ్రహించాలి మనం. అందుకని పౌలు పక్కా చెప్తున్నాడు గట్టిగా, అయ్యా మీ నోటి మాట చేత సమస్తమును సమస్తమును సమస్త విషయాల్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. హల్లెలూయా. ఎక్కడా? మందిరంలోనే కాదు, మరి దేవుని నమ్ముకున్న బిడల మధ్య కాదు, అన్యజనుల మధ్య, ప్రజలందరి మధ్య, అందరి మధ్య ఎలుగెత్తి మనం మన నోటితో ఇదిగో దేవుడు ఈ కార్యం జరిగించాడు, దేవుడే జరిగించాడు అని కృతజ్ఞతలు చెప్పాలి. హల్లెలూయా.